ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
విమాన ప్రమాదంపై ఇప్పుడే ఏం నిర్ణయానికి రావద్దు, కేంద్ర మంత్రి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై చర్చిస్తాం, మంత్రి నారాయణ. ఆ వాస్తవాన్ని చంద్రబాబు సర్కార్ దాస్తుంది, మెరుగు నాగార్జున. మామిడి రైతుల రూపంలో లబ్ధి పొందింది టీడీపీ వాళ్లే, బొత్స సత్యనారాయణ. అహ్మదాబాద్ లండన్ ఎయిర్ ఇండియా విమానం గత నెలలో కూలిపోవడంపై air craft accident investigation bureau ఇచ్చిన నివేదికపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు శనివారం నాడు స్పందించారు. ప్రాథమిక ఆధారాలను పరిగణలోకి తీసుకుని ఏఐఐబి నివేదిక ఇచ్చిందని, దీన్ని బట్టి విమాన ప్రమాదంపై అప్పుడే ఒక నిర్ణయానికి రాకూడదని చెప్పారు. తుది నివేదిక వచ్చేంత వరకు వేచి చూడాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ ఎస్ మహేంద్రదేవ్ ఇవాళ మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఈ భేటీ జరిగింది. తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్లే అంశంపై ఇరువురి మధ్య ప్రధానంగా చర్చ జరిగినట్లు సమాచారం. సమైక్య విధానంలో కేంద్రం రాష్ట్రాలు పరస్పరం గౌరవించుకోవాలన్న విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఆరోగ్యంగా ఉన్న తెలంగాణ పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు ఇలా మారింది? దీనికి కారకులు ఎవరు? కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్ర పాలకులు అన్యాయం చేశారని చేస్తున్నారు. మరి రోశయ్య విగ్రహం ఎందుకు పెట్టారు? కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన రాష్ట్రానికి. ఎవరి దారుణం చేసింది? ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారం చెలాయించినాయి. వాళ్ళు అధికారం చెలాయించిన సమయంలో చాలామంది నాయకులేరు. ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా నిధులు కానీ, నీళ్లు కానీ, నియామకాలు కానీ ఆంధ్రాకు పోతున్నాయి అనేది మన ఉద్యమంలో ఆ సారాంశం. పార్టీ ప్లాట్ఫామ్కి సంబంధం లేకుండా మేమందరం కూడా పోరాటం చేసిన విషయాన్ని చెప్పినాం. అయ్యాల పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీఏ, లోక్సభ ఫ్లోర్ మీద ముప్పై రెండు మంది ఎంపీలకు కన్వీనర్ ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు పోరాటం చేసిర్రు, చేసి తెచ్చుకున్నాం. ఈ రోజు ఇక్కడ చూస్తే ఇది గాంధీ భవన్ కాంగ్రెస్. ఇక్కడ మీరు ఈ పటాలు చూస్తే అన్ని ఫోటోలు ఉంటాయి. చరిత్రలో పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన నాయకత్వం అన్నది ఒకటి ఉంటుంది. కానీ వాస్తవాలు ఏంటంటే మనకు అన్యాయం జరిగిందనే తెలంగాణ ఇచ్చింది కూడా సోనియా గాంధీ అని మర్చిపోకండి.
బెంచ్లకు రిబ్బన్ కట్ చేసిన నాగార్జున సాగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కందూరు జైవిరెడ్డి. నల్గొండ జిల్లా హలియా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డ్యూయల్ డెస్క్ బెంచ్లను రిబ్బన్ కట్ చేసి అందించిన ఎమ్మెల్యే కుందూరు జైవిరెడ్డి.
తిరుమల శ్రీవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి తిరుమల తిరుపతి దేవస్థానం దేవాదాయ శాఖ మధ్య తొలి సమావేశం నిర్వహించనున్నట్లు మంత్రి తెలిపారు. అన్నమయ్య భవన్లో ఈ సమావేశం జరుగుతుందన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై అధికారులతో చర్చిస్తామని మంత్రి తెలిపారు.
శాఖ మంత్రిగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్ గారు, ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, అలాగే ఇతర అధికార యంత్రాంగంతో దేవాదాయ శాఖ కమిషనర్ గారు, సెక్రటరీ గారు అందరం కలిసి కొన్ని విషయాలపైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. తొలి సమావేశం ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం. తిరుమల తిరుపతి యాజమాన్యంతో ఈ దేవస్థానం యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అర్చకులు, అలాగే ఈ టీటీడీకి సంబంధించినటువంటి అనేక శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క సమస్యలను పరిష్కరించడం, మెరుగైన సేవలు సామాన్య భక్తులకి అందించే దానిలో రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ సమన్వయం చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు, వారి ఆదేశాల మేరకు ఈరోజు తొలి సమావేశం తిరుమలలో జరుగుతుంది. ఈ యొక్క ఆలయ సంబంధించినటువంటి ఉద్యోగులకు లేదా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ట్రాన్స్పోర్టు, లెక్చరర్లు, అర్చకులు, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఆ సమస్యలంతా కూడా ఇక్కడ చర్చించిన తర్వాత ఈ విషయాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు తీసుకున్న తర్వాత పూర్తి ఆదేశాలని, వీరికి అనుకూలమైనటువంటి ఆదేశాలను ఇవ్వడానికి ఇవాళ ఈ తొలి సమావేశం జరుగుతుంది. ఏదైనా సరే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అనేక విషయాల యొక్క ప్రక్షాళన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ప్రారంభం కావాలి. ఆ విధంగానే ఇవాళ సీఎం గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చాం. మెరుగైనటువంటి స్వామివారి సేవలు, సామాన్య భక్తులకు కూడా మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో దైవ దర్శనం, ప్రసాదాలు ఇక్కడే కాదు అనేక ఆలయాల్లో ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. దాదాపు నూట అరవై ఒక్క ఆలయాలు ఉన్నాయి, ప్రధానమైన ఆలయాలు. ఈ నూట అరవై ఒక్క ఆలయాల్లో కూడా ప్రసాదాలని క్వాలిటీ ఇంప్రూవ్ చేశాం, దర్శనాల యొక్క పరిస్థితిని ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఆలయ ప్రాంగణాలన్నీ కూడా ఓంకారనాదం, మంత్రోచ్చారణతో ఉండాలే తప్ప వేరే ఎటువంటి కార్యక్రమాలు ఆలయాల్లో ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనలు, ఆదేశాలని తప్పకుండా ఇవాళ పాటిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో దేవాదాయ శాఖ ద్వారా ఇప్పటికే కామన్ గుడ్ ఫండ్ నుంచి దాదాపుగా రెండు వందల పైచిలుకు ఆలయాలకి పునర్నిర్మాణానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ధూపదీప నైవేద్యాలకు కూడా ఇటీవల మూడు వందల ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
తిరుమల శ్రీవారిని నటుడు సంతోష్ శోభన్ దర్శించుకున్నారు. శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు సంతోష్కు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ఆయనకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఏపీలో కూటమి ఏడాది పాలనలో ఏ రంగం చూసినా అరాచకం, అల్లకల్లోలమే మిగిలిందని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. రైతులను కించపరిచేలా ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అవకాశం ఉంది కదా అని కూటమి నేతలు అన్ని దోచేస్తున్నారంటూ విమర్శలు చేశారు. డ్రగ్స్ విశాఖను ఇంటర్నేషనల్ సిటీ చేశారంటూ మండిపడ్డారు.
వారికి అందరికీ మాటలే తప్ప చేతుల్లో కనిపించట్లేదు. ఇంకా పైపెచ్చు రైతులు కించపరుస్తూ మాట్లాడుతున్నారు. దండుపాలెం బ్యాచ్ అని రైతులు అలా అంత అసభ్యకరంగా, అంత హేళనగా వారు మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వర్తించి మా కార్యక్రమాలు మేము, మా నాయకుడు మేము చేస్తుంటే, ఎప్పుడైతే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది, అప్పుడు వాళ్ళ గురించి ఆ కార్యక్రమం చేయాలని తపంతో ఆలోచిస్తున్నారు. అప్పటికి ఆ కార్యక్రమం సీజన్ అయిపోతుంది, ఆకులు కాలిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏంటనే పరిస్థితిలో వస్తుంది. చూస్తాం నిన్న మొన్న జరిగిన సంఘటన, మామిడి రైతులు రాష్ట్రంలో పడుతున్న బాధల్ని, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో. అక్కడికి వెళ్తే అట్టాసంగా అప్పుడు తెలిసింది వాళ్ళకి, ఢిల్లీకి వెళ్ళాలి, ఢిల్లీని అడగాలి, అటు చంద్రబాబు నాయుడుకి కానీ మంత్రులకు కానీ కేంద్ర మంత్రికి కానీ. అప్పుడు పరిగెడుతున్నారు. పరిగెట్టింది కాదు కదా, మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నారు. ఏమని, అంతా అయిపోయింది కదా సీజన్, ఇప్పుడు ఎందుకు మరి ఆయన పర్యటన చేస్తానని. మరి అంతా సీజన్ అయిపోతే ఇప్పుడు ఎందుకు మరి ఢిల్లీకి వెళ్ళారు మీరు? దేనికోసం?
నాలుగు రూపాయలు వచ్చి సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చామన్నారు. ఏదో మూడు లక్షలు రెండు లక్షలు టౌన్లు చెప్పారు. ఎవరికి ఇచ్చారు చెప్పండి? ఆ పేరు పెట్టుకుని మీ కార్యకర్తలకు మీకో దోచుకు దోపిడీ జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే పొగాకు రైతులు, పొగాకు రైతులకు వెళ్ళిన తర్వాత అప్పుడు ఢిల్లీకి పరిగెత్తి మళ్ళీ ఆ ఢిల్లీలో ఉన్న ఆ కేంద్ర మంత్రిని ఎవరినో ఇక్కడ తీసుకొచ్చి చెప్పారు తప్ప వాళ్ళకి దేశమెత్తు ప్రయోజనం కలగలే. అంతకుముందు మిర్చి రైతులు మిర్చి ఆటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఢిల్లీ
రాష్ట్రంలో కల్తీ మద్యం చావులకు చంద్రబాబే కారణమని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి మేరుగ నాగార్జున మండిపడ్డారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ డిస్టిలరీ నిర్వాహకులంతా టీడీపీ వారేనని, మద్యం తయారీకి యథేచ్ఛగా స్పిరిట్ వాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ మద్యాన్ని బ్రాండెడ్ మద్యంగా విక్రయించి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారని దుయ్యబట్టారు.
తయారు చేసి అమ్ముతుంటే వారి ప్రాణాలు పోతా కుటుంబాలు కకావికలమవుతా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు కనపడటం లేదో అర్థం కావట్లా. కల్తీ మద్యానికి తయారీకి సంబంధించి కీలకమైన స్పిరిట్ అక్రమంగా తయారు చేస్తుంది టీడీపీ పెద్ద తలకాయల జోలికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళనిటిల్లా. ఈ కల్తీ మద్యం రాగే దందా అంతా టీడీపీ కీలక నేతల కుటుంబాలే ఉండటం పూర్తిగా అందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చారు. వారి నేతృత్వంలోనే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతకుముందు పర్మిషన్లు ఇచ్చారు. వారు ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఏరులై పారిస్తూ ఉన్నారు మద్యాన్ని. ఆ మద్యంలోనే అక్రమంగా దందా జరుగుతూ ఉందని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాడులు కూడా చేశారు. దాడులు చేస్తే ఎవరో బాధ్యులో తెలిసి కూడా పూర్తిగా మాఫీ చేసి ఎవరో తెలియకుండా నడుపుతూ ఉన్నారంటే దీని వెనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్ద కుటుంబాలు ఈరోజు డిస్టిలరీని మెయింటైన్ చేయటం కాదా అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రాన్ని కల్తీ మద్యం ఒక పక్క కబలిస్తూ ఉంటే అత్యంత హానికరమైనటువంటి స్పిరిట్ రంగు నీళ్లు కలిపి బ్రాండెడ్గా ఈరోజు మద్యం షాపుల్లో, బెల్ట్ షాపుల్లో విక్రయిస్తూ ఉంటే ఎందుకు కళ్ళు లేని కబోజుల్లాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ ఉంది? ఈ ప్రాణాలకు ఎవరు ఇలువ బాధ్యత ఎవరిస్తారని కూడా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక విషయం, కేంద్ర ప్రభుత్వానికి కూడా వారి యొక్క ఆదేశాలను కూడా ప్రక్కన పెట్టి ఈరోజు కల్తీ మద్యమాన్ని, కల్తీ స్పిరిట్ని అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి పరిస్థితి. దీని అంతటికీ కారణం టీడీపీ సిండికేట్ నిర్వహిస్తున్న దుకాణాలు, బెల్ట్ షాపులు ద్వారానే జరుగుతూ ఉన్నాయి. కాబట్టే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిర్ణయాన్ని కూడా ప్రక్కన పెట్టి వారు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, వారు
విమాన ప్రమాదంపై ఇప్పుడే ఏం నిర్ణయానికి రావద్దు, కేంద్ర మంత్రి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై చర్చిస్తాం, మంత్రి నారాయణ. ఆ వాస్తవాన్ని చంద్రబాబు సర్కార్ దాస్తుంది, మేరుగు నాగార్జున. మామిడి రైతుల రూపంలో లబ్ధి పొందింది టీడీపీ వాళ్లే, బొత్స సత్యనారాయణ.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.